జేడీ నేరుగా హరి ఆఫీసర్ దగ్గరికి వచ్చి అతని ప్లేస్లోనే కుర్చీలో కూర్చొని, అమాయకుల్ని అన్యాయంగా నువ్వు జైలుకు పంపించటానికి వచ్చావు కదా, అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపిస్తూ ఉండటమే నీ పని అని నాకు చాలా బాగా తెలుసు. నీతోనే ఈ కేసు సాల్వ్ చేయిస్తా, నీతోనే నేను నేరస్తుణ్ణి పట్టుకునేలా చేస్తా, నువ్వే కేదార్ని నిర్దోషని చెప్పి వదిలేసేలా చేస్తాను. ముందు కేదార్ని రిలీజ్ చేస్తావా లేదా అని జేడీ గట్టిగా అరుస్తూ వార్నింగ్ ఇవ్వటంతో, ఇక జేడీ అరుపులకి అలా గంభీరంగా వార్నింగ్ ఇవ్వటంతో హరి టెన్షన్ పడుతూ వెంటనే కేదార్ని వదిలేస్తాడు. ఇక కేదార్ గర్వంగా లాకప్ నుండి బయటికి వస్తూ ఉంటాడు. దాత్రి అలా కేదార్ని విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళగానే హరి మీనన్కి ఫోన్ చేస్తాడు. ఈ కేస్ని లీగల్గా నేను టేకప్ చేసినా కూడా జేడీఏ ఈ కేసుని లీడ్ చేస్తుందంట, నేను డమ్మీలా కనిపిస్తున్నాను వీళ్ళకి అని హరి అరుస్తూ చెప్తూ ఉంటాడు. అసలు జేడీకి జగదాత్రికి మధ్య ఉన్న సంబంధం ఏంటి, జేడీ ఎందుకు కేదార్ని విడిపించుకు వెళ్ళింది అని మీనన్ ఆలోచిస్తూ ఉంటాడు. అలా దాత్రి కేదార్ ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. అలా కారు దిగిన దాత్రి కేదార్ లోపలికి అడుగు పెడుతూ ఉంటే నిషి గట్టిగా ఆగండి అంటూ అరుస్తూ ఉంటుంది. కౌశికి, వైజయంతి, యువరాజ్ కూడా పక్కనే ఉంటారు. రేపటితో మీకు ఇచ్చిన గడువు పూర్తయిపోతుంది, సాక్ష్యాలు తీసుకువస్తేనే ఈ ఇంట్లో ఉంటారు, లేకుంటే ఇండ్లు వదిలేసి వెళ్ళిపోవాలి అని కౌశికి చెప్పిన మాటల్ని ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. కౌశికి కూడా మీరు లోపలికి రాకూడదు, అటునుంచి అటే వెళ్ళిపోండి అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. దాత్రి కేదార్ మాత్రం చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. అయితే దాత్రి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. మరి మళ్ళీ ఏదైనా లిటిగేషన్ పెట్టి ఇద్దరు లోపలికి రానున్నారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.